లయన్స్ అంతర్జాతీయ అధ్యక్షులు లయన్ ఏపీ సింగ్ 2025 అక్టోబర్ 4 నుండి 12 వరకు లయన్స్ సమాజం ద్వారా విశ్వ సమాజానికి నేడు అత్యవసరంగా కావలసిన మానసిక శాంతి మరియు మానసిక రోగాల బారిన పడకుండా ఉండడం కోసం అవగాహన కల్పించమని కోరడం జరిగింది. ఈ ప్రక్రియలో మానసిక ఆరోగ్య చిట్కాలు కొన్ని మీ ముందు ఉంచడం జరుగుతుంది. దయచేసి దీన్ని లయన్స్ సభ్యులకే కాకుండా మిగిలిన సభ్య సమాజానికి కూడా అందించి ఆ అవగాహన కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా కోరుచున్నాను. ఇందులో ప్రాథమికంగా కావాల్సింది పాజిటివ్ థింకింగ్, అదే సానుకూలంగా ఆలోచించడం. ప్రతి పరిస్థితిలోనూ మంచి కోణాన్ని చూడడానికి ప్రయత్నించండి. రెండవది, తగినంత నిద్రపోండి. శరీరంలాగే మనసుకు కూడా విశ్రాంతి అవసరం. మూడవది, వ్యాయామం చేయండి. ప్రతిరోజు నడక, యోగా లేదా శ్వాస వ్యాయామం చేయడం ద్వారా మనసు ప్రశాంతంగా ఉంచుతుంది. నాలుగు, ఆరోగ్యకరమైన ఆహారం తినండి. పండ్లు, కూరగాయలు, నీరు ఎక్కువగా తీసుకోవడం మానసిక స్థిరత్వానికి దోహదం చేస్తుంది. ఐదు, మిత్రులు, కుటుంబ సభ్యులతో మాట్లాడండి. మనసులో ఉన్న విషయాలను పంచుకోండి. అది ఒత్తిడిని తగ్గిస్తుంది. ఆరు, మీకోసం కొంత సమయాన్ని తీసుకోండి. ఆ సమయంలో మీరు ఇష్టపడే పనులు చేయండి. ఉదాహరణకు పుస్తకం చదవడం, సంగీతం వినడం, నడక మొదలైనవి. ఏడు, సామాజిక మాధ్యమాల వినియోగాన్ని పరిమితం చేయండి. అవి అధికంగా వాడితే ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఎనిమిది, ధ్యానం లేదా ప్రాణాయామం చేయండి. ఇది మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. తొమ్మిది, స్వీయ ప్రేమ, సెల్ఫ్ లవ్ అలవాటు చేసుకోండి. మీ తప్పులను క్షమించుకోండి. మీ విలువను గుర్తించడం ముఖ్యం. 10, అవసరమైతే సహాయం కోరండి. కౌన్సిలర్ను లేదా నమ్మకమైన వ్యక్తితో మాట్లాడడం సిగ్గుపడే విషయం కాదు కాబట్టి వారితో మీ విషయాలను పంచుకోండి. మరొకసారి మన అంతర్జాతీయ అధ్యక్షుల కోరిక మేరకు ఈ అవగాహన వీడియోను 10 మందికి పంచే ప్రయత్నం చేయండి.